Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. sankatahara chaturthi రోజు ఎలాంటి సద్యప్రసాదిని పరిహారం పాటిస్తే గణపతి అనుగ్రహం వల్ల తక్షణమే మీ కోరికలన్నీ నెరవేరుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. sankatahara chaturthi గణపతికి చాలా ఇష్టమైన రోజు. ఆ రోజు సద్యప్రసాదిని పరిహారం అనే ఒక పరిహారం పాటిస్తే చాలా త్వరగా తక్షణమే మీ కోరికలు నెరవేరుతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఈ సద్యప్రసాదిని పరిహారం ఎలా చేసుకోవాలంటే, ముందుగా మీ పూజ గదిలో ఒక పీట ఉంచుకోవాలి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ పీట మీద బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. అంటే ఎనిమిది దళాలు ఉన్న పద్మం ముగ్గు వేయాలి. పక్కనే ఒక స్వస్తిక్ గుర్తు కూడా బియ్యపిండితో వేయాలి. అష్టదళ పద్మం ముగ్గు, స్వస్తిక్ గుర్తు, ఈ రెండు వేసిన తర్వాత ఇరవై ఒక్క తెల్ల జిల్లేడు చెట్టు ఆకులు తెచ్చుకోవాలి. మీకు తెల్ల జిల్లేడు చెట్టు ఆకులు అనేవి అన్ని చోట్ల దొరుకుతూ ఉంటాయి. ఇరవై ఒక్క తెల్ల జిల్లేడు చెట్టు ఆకులు తెచ్చుకొని ఆ ఇరవై ఒక్క తెల్ల జిల్లేడు చెట్టు ఆకులకి తడిగంధంతో బొట్లులాగా పెట్టాలి, కుంకుమతో బొట్లులాగా పెట్టాలి. ఇప్పుడు మీరు ముగ్గు వేసుకున్నటువంటి పీట మీద ఈ ఇరవై ఒక్క తెల్ల జిల్లేడు ఆకులు ఒక విస్తరిలాగా గుండ్రంగా ఏర్పాటు చేయాలి. అంటే రౌండ్గా వచ్చేలాగా ఇరవై ఒక్క తెల్ల జిల్లేడు ఆకులు ఏర్పాటు చేసుకోవాలి. ఆ ఇరవై ఒక్క తెల్ల జిల్లేడు ఆకులకి మధ్యలో శ్వేతార్క గణపతి రూపు పెట్టుకోవాలి. అంటే మనకి జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతి ఉంటుంది, శ్వేతార్క గణపతి అంటారు. ఈ ఇరవై ఒక్క తెల్ల జిల్లేడు ఆకులకు మధ్యలో ఈ శ్వేతార్క గణపతిని పెట్టాలి. ఆ శ్వేతార్క గణపతి మొత్తం కూడా తడిగంధం రాయాలి. కొద్దిగా కూడా ఖాళీ లేకుండా ఆ శ్వేతార్క గణపతికి మొత్తం తడిగంధం రాసేయాలి. రాసేశాక మళ్ళీ తడిగంధం తీసుకొని ఆ శ్వేతార్క గణపతికి ఇరవై ఒక్క చోట్ల గంధం బొట్లు పెట్టాలి. ఆ తర్వాత కుంకుమ తీసుకొని గణపతి శిరస్సుకి, కాళ్ళకి, చేతులకి కుంకుమతో బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఇరవై ఒక్క జిల్లేడు పూలు తీసుకోవాలి. ఆ ఇరవై ఒక్క జిల్లేడు పూలు ఒక చిన్న పూల మాలికలాగా కట్టేసి ఆ ఇరవై ఒక్క జిల్లేడు పూల మాలిక గణపతికి అలంకరించాలి. శ్వేతార్క గణపతి మెడలో వేయాలి. ఇలా చేసిన తర్వాత ఆ శ్వేతార్క గణపతి దగ్గర ప్రమిదలో కొబ్బరి నూనె పోసి ఐదు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. అలా దీపాన్ని వెలిగించాక లేత గరిక చిగుళ్లతో, జిల్లేడు పూలతో ఆ గణపతికి పూజ చేస్తూ శ్వేతార్కమూల నివాసాయ గణనాథాయ నమోస్తుతే అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. శ్వేతార్కమూల నివాసాయ గణనాథాయ నమోస్తుతే ఈ మంత్రం చదువుతూ లేత గరిక చిగుళ్లతో జిల్లేడు పూలతో పూజ చేయాలి. ఇరవై ఒక్కసార్లు మంత్రం చదవగానే కర్పూర హారతి ఇవ్వాలి. గణపతి ప్రీతి కోసం ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టాలి.
ఆ ఉండ్రాళ్ళు మీరు ప్రసాదంగా తిని చుట్టుపక్కల వాళ్ళకు పంచిపెట్టాలి. దీన్ని సద్యప్రసాదిని పరిహారం అనే పేరుతో పిలుస్తారు. sankatahara chaturthi రోజు ఈ సద్యప్రసాదిని పరిహారం పాటిస్తే తక్షణ ఫలితాలు కనిపిస్తాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. అంటే మీ మనస్సులో అభీష్టాలు తొందరగా నెరవేరటానికి ఈ పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మీకు వీలైతే sankatahara chaturthi రోజు ఈ పూజ చేయటంతో పాటుగా ఎప్పుడైనా పుష్యమి నక్షత్రం ఉన్న రోజు తెల్ల జిల్లేడు చెట్టు వేరు తెచ్చుకొని మీ ఇంట్లో పూజ గదిలో పెట్టుకోండి. ఒక ఎర్రటి వస్త్రంలో తెల్ల జిల్లేడు చెట్టు వేరుంచి దానికి మొత్తం కుంకుమ రాసి మూట కట్టేసి ఆ మూటకి ధూపం వేసేసి మీ ఇంట్లో దేవుడి ఫోటోల దగ్గర పెట్టుకోండి. అలా శ్వేతార్క గణపతికి పూజ చేయటంతో పాటుగా తెల్ల జిల్లేడు వేరు ఎర్ర వస్త్రంలో మూట కట్టి ఆ మూట దేవుడి ఫోటోల దగ్గర ఉంచుకున్నా కూడా గణపతి అనుగ్రహం వల్ల మీ కోరికలన్నీ చాలా సులభంగా నెరవేరుతాయి. పండగల సమయంలో ఎలాంటి పరిహారాలు పాటిస్తే జీవితం ఆనందదాయకంగా ఉంటుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జీవితంలో ఆర్థిక పరంగా ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ ఇబ్బందులు అధిగమించటానికి ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఖర్చులు ఎక్కువైపోయినప్పుడు ఖర్చులు తగ్గించుకోవాలంటే ఏం చేయాలా అని ఆలోచిస్తున్నారా? ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలతో చికాకులు ఎదుర్కొంటున్నారా? వీటన్నిటికీ చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.